Formula E race కేసులో కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ కొనసాగుతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. కేటీఆర్ తరపున న్యాయవాది సిద్ధార్థ్ దవే వాదనలు వినిపిస్తున్నారు. బిఎన్ఎస్ వచ్చాక ఐపీసీ కింద ఎందుకు కేసు పెట్టారంటూ తొలుత హైకోర్టు ప్రశ్నించింది. పద్నాలుగు నెలల క్రితం నేరం జరిగిందని ఐపీసీ కింద కేసు నమోదు చేశారని కేటీఆర్ న్యాయవాది కోర్టుకు తెలిపారు. ప్రస్తుతం ఐపీసీ ఫోర్ not nine పై వాదనలు కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. అయితే డబ్బులు చేరిన వ్యక్తిని నిందితుడిగా చేర్చలేదని చెప్తూ విదేశీ సంస్థ పేరు ఏంటని ప్రశ్నించింది హైకోర్టు. దీంతో ఎఫ్ఈఓ వివరాలు కోర్టుకు కేటీఆర్ న్యాయవాది నివేదించారు. విచారణ కొనసాగే క్రమంలో నిందితుడిగా చేర్చొచ్చు కదా అని హైకోర్టు అడిగింది. దానికి థర్టీన్ వన్ ఏ సెక్షన్ అసలు వర్తించదు అని కేటీఆర్ తరపు న్యాయవాది సిద్ధార్థ్ దవే అన్నారు. డబ్బుల ద్వారా లబ్ధి పొందింది కేటీఆర్ కాదని న్యాయవాది సిద్ధార్థ్ దవే చెప్పారు. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అయ్యాయి అన్నది వాస్తవమని కేటీఆర్ న్యాయవాది తెలిపారు.